Hi hello, welcome to my channel. ఆదివారం నాడు జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రముఖ సీరియల్ నటి pavitra jayaram మృతి చెందిన సంగతి తెలిసిందే. సొంత ఊరికి వెళ్లి తిరిగి హైదరాబాద్ వస్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. పవిత్ర ప్రయాణిస్తున్న కారు మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సెరిపల్లి గ్రామం దగ్గర ఉన్న జాతీయ రహదారి మీదుగా వస్తుండగా డివైడర్ను ఢీకొని అటు కుడివైపున వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొనింది. ఈ ప్రమాదంలో పవిత్ర అక్కడికక్కడే మృతి చెందగా కారులో ఆమెతో ప్రయాణిస్తున్న వారు గాయపడ్డారు. ఇక పవిత్ర మరణంతో టీవీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. ఆమె సహనటులు, అభిమానులు పవిత్ర మృతిపై సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కన్నడ నటి అయిన పవిత్ర ప్రస్తుతం తెలుగులో వరుస సీరియల్స్ లో యాక్ట్ చేస్తుంది. ముఖ్యంగా త్రినయని సీరియల్లో ఆమె పాత్ర ఎంతో ఫేమస్ అయింది. తిలోత్తమ పాత్రలో ఆమె పలకరించే హావభావాలు సూపర్. కళ్ళల్లోనే వీలానిజం పండిస్తుంది. ఈ సీరియల్ ద్వారా ప్రేక్షకులని చేరువైన పవిత్ర ప్రస్తుతం వివిధ సీరియల్స్ లో నటిస్తుంది. ఇక పవిత్ర వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమెది కర్ణాటక మాండ్యకు చెందిన పవిత్ర పెద్దగా చదువుకోలేదు. కానీ జీవితంలో సొంతగా తనకంటూ గుర్తింపు ఉండాలని ఆశించేది. ఈ క్రమంలోనే మాండ్యా నుంచి బెంగళూరుకి వచ్చి ఉద్యోగ ప్రయత్నాలు చేసింది. పెద్ద చదువులు లేకపోవడంతో చిన్న చిన్న ఉద్యోగాలు చేసింది. ఇలాంటి సమయంలోనే పవిత్ర స్నేహితురాలు ఆమెను ఇండస్ట్రీ వైపు ప్రోత్సహించింది. స్నేహితురాలి సలహా మేరకు పవిత్ర డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరింది. ఆ తర్వాత బుల్లితెర మీద కనిపించాలనే ఉద్దేశంతో ఆ దిశగా ప్రయత్నాలు చేసింది. ఈ క్రమంలో తొలిసారి జోకాలి అనే కన్నడ సీరియల్లో ఆమెకు అవకాశం లభించింది. ఆ తర్వాత పలు సీరియల్స్ లో అవకాశాలు అందిపుచ్చుకొని మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులో ముందుగా నిన్నే పెళ్లాడత సీరియల్లో నటించింది. ఆ సమయంలో తెలుగు రాక చాలా ఇబ్బంది పడ్డానని, ఆ తర్వాత నెమ్మదిగా అలవాటైందని చెప్పుకొచ్చింది పవిత్ర. త్రినయని సీరియల్తో తెలుగులో ఆమె కెరియర్ మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. ఇక వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నానని చెప్పుకొచ్చింది పవిత్ర. చాలా చిన్న వయసులోనే ఆమెకు వివాహమైందట. గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన జీవితంలో ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి చెప్పుకొచ్చింది. ఈ సందర్భంగా పవిత్ర మాట్లాడుతూ, చాలా చిన్న వయసులోనే నాకు పెళ్లైంది. వివాహం జరిగే నాటికి నా వయసు కేవలం 16 సంవత్సరాలు. వైవాహిక జీవితం సాఫీగా సాగలేదు. భర్తతో నిత్యం గొడవలు భరించలేక విడాకులు తీసుకున్నాను. నాకు ఇద్దరు సంతానం. కొడుకుకు ఇప్పుడు 22 ఏళ్లు, కుమార్తెకి 19 ఏళ్లు. వారి చిన్నతనంలోనే భర్త నుంచి విడిపోయాను. బిడ్డలను పెంచుకోవడం కోసం ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాను. సీరియల్స్ లోకి వచ్చాక ఆర్థిక కష్టాలైతే తొలగిపోయానని చెప్పుకొచ్చింది. పవిత్ర మరణం ఇండస్ట్రీకి తీరని లోటు అంటున్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.